Samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. స్టార్ హీరోయిన్గా ఫుల్ క్రేజ్ తెచ్చుకున్న సమంత పర్సనల్ లైఫ్లో మాత్రం సక్సెస్ కాలేదని చెప్పాలి. కారణాలు తెలియదు కానీ నాగచైతన్యతో విడిపోయి ఇప్పుడు ఒంటరిగానే ఉంటున్నారు. అయితే తాజాగా సమంత తన విడాకుల సమయంలో కొంతమంది సంబరాలు చేసుకున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు శామ్ చేసిన ఈ కామెంట్స్ నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక డైవర్స్, మయోసైటిస్ ఇలా బ్యాక్ టు బ్యాక్ ప్రాబ్లమ్స్తో సమంత అప్పట్లో సతమతమైపోయింది. ఈ మధ్య వాటి నుంచి మెల్లగా కోలుకుంటున్నారు శామ్. ఇప్పుడిప్పుడే మళ్ళీ స్క్రీన్పై కనిపించేందుకు రెడీ అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల సమంత ఆసక్తికర కామెంట్లు చేశారు. తన విడాకుల సమయంలో కొంతమంది సంబరాలు చేసుకున్నారంటూ చెప్పి షాక్ ఇచ్చింది. సమంత మాట్లాడుతూ, కెరీర్ పరంగా నేను చాలా ఒడిదుడుకులను ఎదుర్కొన్నాను. నన్ను ద్వేషించిన వాళ్ళు, ఆ సమయంలో నన్ను అలా చూసి నవ్వుకున్నవారు, నాకు మయోసైటిస్ వ్యాధి వచ్చినప్పుడు కూడా నన్ను హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. నా విడాకుల సమయంలో కూడా వాళ్ళు సంబరాలు చేసుకున్నారు. నా జీవితం ఎలా ఉండబోతుందో కూడా వాళ్ళే నిర్ణయించేవారు. అవన్నీ చూసినప్పుడు చాలా బాధేసింది. కానీ తర్వాత నుంచి పట్టించుకోవడం మానేశానంటూ ఎమోషనల్ కామెంట్ చేశారు శామ్. దీంతో ఆమె చేసిన ఈ కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక సమంత చేసిన ఈ వ్యాఖ్యలు శోభిత గురించే అని కామెంట్లు కూడా వస్తూ ఉన్నాయి. అలాగే కూడా మ్యాచ్ అవుతూ ఉన్నాయి సమంత మాటలు. ఇక ఇటీవల సమంత సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం బాలీవుడ్లో రక్త బ్రహ్మాండ అనే సినిమా చేస్తూ ఉన్నారు.